రాజప్రతినిధి గుర్రాలు. చిత్రసేనుడు మహేంద్ర దేశాన్ని పాలించే రోజుల్లో ఆ దేశంలో పాడి పంటలు సమృద్ధిగా ఉండటంతో పాటు వర్తక వ్యాపారాలు బాగా అభివృద్ధి అయ్యాయి. దేశంలో ఆహారంతో పాటు వెండి, బంగారాలు, రత్నాలు సమృద్ధిగా ఉండేవి. దీని ఫలితంగా కొన్ని వర్తక కేంద్రాలు మహానగరాలుగా పెరిగాయి. ఇలా పెరిగిపోయిన నగరాలలో పౌర జీవితము, పరిపాలనా విధానాలు వేరుగా ఉండేటట్టు చూడవలసి వచ్చింది రాజుకు. అందుకోసం అలాంటి నగరాలలో రాజప్రతినిధుల పరిపాలన ఏర్పరచాలని అనుకున్నాడు రాజు. ఆ రాజప్రతినిధులను ఎన్నుకునే బాధ్యత నగర పౌరులకే వదిలితే సరి అయిన రాజప్రతినిధులు నియామకం అవుతారని, వాళ్ల పరిపాలనను తాను అప్పుడప్పుడు సమీక్ష చేస్తూ ఉండవచ్చని చిత్రసేనుడు అభిప్రాయపడ్డాడు. మహేంద్ర దేశంలో రాజధాని తర్వాత అంత పెద్ద నగరం ఆనందపురం. అక్కడ మొట్టమొదట రాజప్రతినిధికి ఎన్నిక జరిపి తన పథకం ఎలా పనిచేసేది చూడాలని రాజు నిర్ణయించాడు. ఆనందపురం చాలా పెద్ద వాణిజ్య కేంద్రం. అక్కడి జనసంఖ్య 10 లక్షలు. ఆ నగరంలో అనేక గొప్ప భవనాలు, విశాలమైన రాజమార్గాలు ఉన్నాయి. అక్కడ విదేశీయుల రాకపోకలు విస్తారంగా ఉంటాయి. చిత్రసేనుడు తన నిర్ణయాన్ని మహామంత్రి చతురుడికి చెప్పాడు. అంతా ఒకే కుదురులో జీవించే జాతివాళ్లు తమ నాయకుణ్ణి ఎన్నుకున్నట్టుగా మహానగరవాసులు తమ పాలకుణ్ణి ఎన్నుకోగలరని తోచదు. సమర్థుడని తోచిన వాణ్ణి మీరే నాయకుడిగా నియమిస్తే బాగుంటుందని నా అభిప్రాయం అన్నాడు మంత్రి. చతురుడి సలహా చిత్రసేనుడికి నచ్చలేదు. నగర పాలకుణ్ణి ఏర్పాటు చేస్తున్నది నగరవాసుల సౌకర్యార్థం. తమ సౌకర్యాలు నగరవాసులకే బాగా తెలుస్తాయి. వాటి కోసం కృషి చేయగల వాణ్ణే వాళ్ళు ఎన్నుకుంటారు. ఇందులో పొరపాటు జరిగే అవకాశం ఏమున్నది? 10 లక్షల మంది ఒకణ్ణి ఎన్నుకోవటంలో కొన్ని చిక్కులున్నాయి. అందుచేత చిత్రసేనుడు ఆనందపురాన్ని 12 పేటలుగా విభజించి ఒక్కొక్క పేటకు ఒక్కొక్క పాలకుణ్ణి ఎన్నుకోమంటే ప్రజలు సులువుగా ఎన్నుకుంటారు. ఆ 12 మంది కలిసి తమ నాయకుణ్ణి ఎన్నుకుంటే అతను నగర పాలకుడిగా ఉంటాడు. మిగిలిన వాళ్ళు అతని కింద ఉపపాలకులుగా ఉండి అతనికి సహాయం చేస్తూ ఉంటారు. ఈ ఏర్పాటు గురించి ఆనందపురంలో ప్రకటన జరిగింది. వెంటనే ఎన్నికల సంరంభం సాగింది. ఆనందపురంలో సుచారుడు అనే విద్యావంతుడు ఉన్నాడు. అతను ఆ నగరంలోనే పుట్టి పెరిగినవాడు. అతనికి ఆ నగరమంటే పంచప్రాణాలు. అతను ఆ నగర జీవితాన్ని క్రమబద్ధం చేయటానికి ఎంతో కృషి చేశాడు. అక్కడ ఇప్పుడు ప్రత్యేక పరిపాలన ఏర్పడబోతున్నదంటే నగర జీవితం ఇంకా అభివృద్ధి చేయొచ్చనని తనకి తోచింది. అతను కూడా రాజప్రతినిధి ఎన్నికకు నిలబడ్డాడు. అతని నాయకత్వాన ఒక యువకుల సేన కూడా ఉన్నది. సుచారుడిలాగే అనేక మంది పేరుపడ్డ ధనికులు, వర్తకులు ఎన్నికలలో ఆసక్తి ప్రదర్శించారు. నూతనంగా ఏర్పడే పరిపాలనలో తమకు ప్రాముఖ్యం ఉండాలని వారి కోరిక.
అందుచేత వాళ్లు ప్రజలకు విచ్చలవిడిగా డబ్బులు పంచిపెట్టి తమ దగ్గర వాళ్లను, తమ చెప్పుచేతలలో ఉండేవాళ్లను ఎన్నికలలో గెలిపించారు. 12 మంది విద్యాహీనులు, విలాస పురుషులు ఉపరాజప్రతినిధులుగా ఎన్నిక అయ్యారు. సుచారుడికి అతని అనుచరులకు ఘోర పరాజయం కలిగింది. సుచారుడి పరాజయం రాజును కూడా కలవరపరిచింది. రాజప్రతినిధి కావటానికి అతనికన్నా అర్హుడు లేడని రాజుకు తెలుసును. అంతతో పోక 12 మంది భ్రష్టులు ఎన్నికలలో నెగ్గారు. మంత్రి చతురుడు రాజుతో, మహారాజా, నిక్షేపంలాంటి నగరాన్ని ఈ మూర్ఖుల చేతిలో పెట్టకండి. ప్రజలు తమకు మేలు చేసేవారిని ఎన్నుకోలేరని రుజువైంది కదా, తమరే తగినవాణ్ణి చూసి అని ప్రారంభించాడు. ఆయన మాట పూర్తి కాకుండానే రాజు, ప్రజలకు అతనిలో విశ్వాసం లేదని రుజువైంది. సుచారుడు దీక్ష కలవాడు కావచ్చు, కాని ధనం కలవాడు కాడు. ప్రజలు ధనవంతులను ఎన్నుకున్నారు, ఎలా కాదనగలం అన్నాడు. అయితే రాజప్రతినిధి ఎన్నిక మాత్రం ఎంతకాలానికి జరగలేదు. ఉపరాజప్రతినిధులు 12 మందిలో ప్రతి ఒక్కరికి తానే రాజప్రతినిధి కావాలని ఉన్నది. అందుచేత వారు తమ నాయకుణ్ణి ఎన్నుకోలేకపోయారు. నెల రోజులు గడిచింది. ఎన్నిక ఎందుకు జరగటం లేదో తెలుసుకుందామని రాజు తన మంత్రితో సహా ఆనందపురం వచ్చి ఉపరాజప్రతినిధులను సమావేశపరచి, మీకు వచ్చిన సమస్య ఏమిటి అని అడిగాడు. మహారాజా, తమరు ఎలానూ రానే వచ్చారు కనుక మాలో ఒకరిని రాజప్రతినిధిగా తమరే నిర్ణయించండి అన్నారు వాళ్ళు. మంత్రి రాజుతో రహస్యంగా, తమ నాయకత్వపు సమస్యను పరిష్కరించుకోలేని ఈ మూర్ఖులు ప్రజల సమస్యలను ఏం పరిష్కరించగలరు? తమరే ఆలోచించండి అన్నాడు. ఇది వాళ్ల వినయానికి చిహ్నం, మూర్ఖత కాదు అన్నాడు రాజు. తర్వాత ఆయన ఆ 12 మందిలోనూ కాస్త కంటికి నదురుగా కనిపించే ధనగుప్తుడు అనేవాణ్ణి రాజప్రతినిధిగా నియమించి తన రాజధానికి తిరిగి వెళ్ళాడు. ప్రత్యేక నగర పరిపాలన ఏర్పడటంతో కొత్త సమస్యలు బయలుదేరాయి. ప్రతి ఒక్క పేట వాళ్ళు తమకు కొత్త సౌకర్యాలు కావాలని తమ తమ ప్రతినిధులను పీడించసాగారు. ఒక పేటలో ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం ప్రారంభించిన మరుక్షణం మరికొన్ని పేటలలో ఆందోళన ప్రారంభమయ్యేది. ప్రజలలో ఈ ఆందోళనలు రెచ్చగొడుతున్నది ఉపరాజప్రతినిధులేనని ధనగుప్తుడికి తెలుసు. వారంతా తనకు సహాయకులు కారు, ప్రత్యర్థులు. వాళ్లు తనకు తెచ్చిపెట్టే సమస్యలను ఎలా పరిష్కరించుకోవాలో ధనగుప్తుడికి తెలియదు. అందుచేత అతను సమస్య వచ్చినప్పుడల్లా రాజధానికి వెళ్లి రాజును సంప్రదించసాగాడు. ధనగుప్తుడు రాజప్రతినిధిగా ఉండటానికి పనికిరాని వాడని రాజు త్వరలోనే గ్రహించాడు. అయినప్పటికీ ఆయన చతురుడి ముందు ఓటమి అంగీకరించలేక ధనగుప్తుడు వచ్చినప్పుడల్లా అతనికి రాజనీతి బోధిస్తూ వచ్చాడు. అయితే రాజనీతి ధనగుప్తుడి బుర్రకు ఏమాత్రం ఎక్కేది కాదు. అతనికి తెలిసినదల్లా ప్రతి సమస్యకు పరిష్కారం రాజుగారి నుంచే తెలుసుకోవటమే. రాజు నిర్ణయాలు అమలు చేయటం అతనికి క్షేమంగా కనపడింది.
అయితే ధనగుప్తుడికి ఒక పెద్ద చిక్కు వచ్చిపడింది. ఆనందపురానికి రాజధానికి మధ్య చాలా దూరం ఉన్నది. మంచి గుర్రం మీద రోజున్నర ప్రయాణం. కనీసం వారానికి ఒకసారి ప్రయాణం చేయాలి. ధనగుప్తుడు తన ప్రయాణాలకు నెలకు 2 గుర్రాలను ప్రజల ద్రవ్యంతో కొనేవాడు. అతని వద్ద 8 మేలుజాతి గుర్రాలున్నాయి. ఒకసారి ప్రయాణం చేసి వచ్చిన గుర్రానికి 2 నెలలు విశ్రాంతి లభించేది. ఈ గుర్రాలను చూడటానికి ఆరితేరిన అశ్వరక్షకులు, 2 పశువైద్యులు ఉండేవారు. గుర్రాల కోసం అందమైన భవనం నిర్మించబడింది. వాటి కోసం మేలురకం ఆహారం పైదేశాల నుంచి వచ్చేది. నగర పరిపాలన యావత్తు ఆ గుర్రాల ఆరోగ్యంపైనే ఆధారపడి ఉన్నది. మరి ఒక సంవత్సరం పూర్తి కాగానే ధనగుప్తుడు తన నివేదికలను తీసుకుపోయి రాజుగారికి సమర్పించాడు. ఆ నివేదికలలో రాజుకు కొత్త విషయాలేమీ కనిపించలేదు. అమలు జరిగినవన్నీ తన నిర్ణయాలే. ఎటొచ్చి అన్నిటికన్నా పెద్ద ఖర్చు పద్దు మహారాజుతో సంప్రదింపుల కింద కనపడింది. ఏ అభివృద్ధి పథకానికి అంత ఖర్చు కాలేదు. మహామంత్రి చతురుడు తన వెంటనే ఉండటం చేత రాజు రాజప్రతినిధిని ఆ ఖర్చు వివరాలు అడగలేదు. తర్వాత రాజు మంత్రితో, ధనగుప్తుడు చాలా నమ్మకమైనవాడు. అతను తన అధికారాన్ని ఏమాత్రమూ దుర్వినియోగపరిచినట్టు కనపడదు అన్నాడు. చతురుడు నవ్వి, అతను అధికారాన్ని వినియోగించినదేముంది? అన్నీ మీరు చేసిన నిర్ణయాలే కదా. అందుకే మీతో సంప్రదింపులకు అయిన ఖర్చు అభివృద్ధి పథకాల ఖర్చులన్నిటినీ మించి ఉన్నది అన్నాడు. చిత్రసేనుడికి కొంచెం చురుకు తగిలింది. ఆయన మంత్రితో, ఆనందపురం పరిస్థితి స్వయంగా చూడాలని ఉన్నది. ఒక పర్యాయం మనం మారువేషాలలో వెళ్ళి నగర పర్యటన చేసి వద్దామా అన్నాడు. ఇద్దరూ మారువేషాలతో ఆనందపురంలో తిరుగుతూ నగర వైభవాన్ని చూసి ఆశ్చర్యపడ్డారు. వీధి వీధికి వైద్యశాలలు, మంచినీటి బావులు ఉన్నాయి. దుకాణాలన్నీ ఒక పద్ధతిలో ఉన్నాయి. చిత్రసేనుడు దారేపోయే ఒక మనిషిని పలకరించి, మీ రాజప్రతినిధి మంచి సమర్థుడులాగున్నాడే, ఈ వైద్యశాలలు ప్రజా సౌకర్యాలు రాజధానిలో కూడా లేవు అన్నాడు. దానికా మనిషి, అయ్యా, మీరీ నగరానికి కొత్తలాగుంది. ఈ సౌకర్యాలు మాకు రాజప్రతినిధి రాకపూర్వమే ఉన్నాయి. సుచారుడు అతని యువసేన ఈ నగరాన్ని ఏనాడో తీర్చిదిద్దారు. ఇక ధనగుప్తుడి గారి పరిపాలన అంటారా, అందులో మేం సుఖపడాలంటే గుర్రాలమై పుట్టాలి అని వెళ్ళిపోయాడు. ధనగుప్తుడి పరిపాలనకు గుర్రాలకు సంబంధమేమిటో రాజుకు అర్థం కాక మంత్రికేసి ప్రశ్నార్థకంగా చూశాడు. చతురుడికి ఆ సంగతి అర్థమైనట్టు కనపడలేదు. తర్వాత వాళ్లు నగరంలోని అనేక మంది పౌరులను కలిసి చూశారు. దాదాపు అందరూ గుర్రాల ప్రస్తావన తెచ్చినవాళ్లే. ఆనందపురంలో మనిషిగా పుట్టటం కన్నా గుర్రంగా పుట్టటం మేలన్నది సామాన్య అభిప్రాయంగా కనపడింది. అనంతరం వాళ్లు సుచారుణ్ణి కూడా కలుసుకున్నారు. మీరు నగరానికి చాలా సేవ చేశారట, ఈ మాట చాలామంది నగరవాసులు చెప్పారు. అయినా ప్రజలు మిమ్మల్ని ఎందుకు ఎన్నుకోలేదు అని చిత్రసేనుడు సుచారుణ్ణి అడిగాడు.
నేను ఎన్నికల కోసం ప్రజాసేవ మొదలుపెట్టిన వాణ్ణి కాను. అందుచేత నన్ను ఎన్నుకోకపోయినా నేను ప్రజాసేవ మాననని ప్రజలకు తెలుసు. వాళ్లు తమకు డబ్బిచ్చిన వారిని ఎన్నుకున్నారు అన్నాడు సుచారుడు. అలాటప్పుడు మీరు ఎన్నికలకు ఎందుకు నిలబడ్డారు అన్నాడు రాజు. అధికారంలో ఉంటే ప్రజలకు మరింత సేవ చేయగలనేమోనని అని సుచారుడు జవాబు చెప్పాడు. పదవిలో ఉన్నవారికంటే మీరే ఎక్కువగా ప్రజాసేవ చేస్తున్నారు. నగరం చూసిన ఎవరికైనా ఆ సంగతి తెలుస్తుంది అన్నాడు రాజు. మీరు పొరబడుతున్నారు. ఇన్నేళ్లుగా నా యువసేన ప్రజలకు ఏర్పరిచిన సదుపాయాలు ధనగుప్తుడు 6 నెలలలో గుర్రాలకు కలిగించిన సదుపాయాలలో సగమైనా ఉండవు. ఎలాగైనా ప్రజల జీవనస్థాయిని ఆ గుర్రాల జీవనస్థాయికి పెంచటం సాధ్యమవుతుందా అని చూస్తున్నాను అన్నాడు సుచారుడు. నగరంలో ఎవరిని కదిలించినా రాజప్రతినిధి గుర్రాల మాటే తెస్తున్నారు అన్నాడు రాజు. సుచారుడు రాజుతో ధనగుప్తుడి గుర్రాలను గురించి వివరంగా చెప్పి, అతను మాత్రం ఏం చేస్తాడు? స్వయంగా ఏ నిర్ణయమూ చేయలేడు. తోటి ఉపరాజప్రతినిధులు తన మాట వినేటట్టు చేసుకోలేడు. ప్రతి చిన్న విషయాల్ని రాజుగారితో సంప్రదించాల్సిందే. ఈ భాగ్యానికి రాజుగారు ఒక రాజప్రతినిధిని ఎందుకు నియమించాడా అని నాకు ఆశ్చర్యం కలుగుతుంది అన్నాడు. రాజు వెంటనే అధికారరీత్యా వెళ్లి ధనగుప్తుడు తన అశ్వాల కోసం చేసిన ఏర్పాట్లు స్వయంగా చూశాడు. తనతో సంప్రదించటానికి ధనగుప్తుడు అంత ఖర్చు ఎందుకు చేశాడో ఆయనకు అర్థమైంది. రాజధనాన్ని ప్రజల కోసం కంటే గుర్రాల కోసం ఎక్కువగా ఖర్చు పెట్టే మూర్ఖుణ్ణి ఇంతకాలం నగరపాలకుడిగా కొనసాగనిచ్చినందుకు రాజు తనను తానే నిందించుకున్నాడు. ఆయన వెంటనే ధనగుప్తుణ్ణి పదవిలో నుంచి తొలగించి అతని స్థానంలో సుచారుణ్ణి రాజప్రతినిధిగా నియమించి ఉపప్రతినిధులను నియమించే పని అతనికే అప్పగించాడు. మరుసటి సంవత్సరం సుచారుడు రాజుకు సమర్పించిన నివేదికలో రాజుతో సంప్రదింపుల ఖర్చు పద్దే లేదు.
కామరాజు
కామరాజు గేదెలు, భీమరాజు పాదులు. కాతేరు గ్రామంలో కామరాజు అనే కరణాల పిల్లవాడొకడుండేవాడు. చిన్నప్పుడే తండ్రి పోయినందువల్ల చదువు సంధ్యలు ఏమీ అబ్బలేదు. వాడి తల్లి గవరమ్మ, చదువుకోరా నాయనా, చదువుకుంటే నీకు మంచి ఉద్యోగం వస్తుందిరా అని బతిమాలేది. ఉద్యోగమా అమ్మా, ఏం ఉద్యోగం వస్తుందే అని అడిగాడు కామరాజు. కామరాజు అలా అడిగేటప్పటికీ ఐతంపూడి గ్రామంలో ఆవిడ అన్న అయిన హనుమాన్లు చేస్తూ ఉన్న ఉద్యోగం జ్ఞాపకం వచ్చింది ఆవిడకి. ఆ ఉద్యోగం పేరేమిటో ఆవిడకు తెలియదు, కాని అదేదో చాలా గొప్ప ఉద్యోగమనే ఆవిడ అనుకుంది. ఏమి అంటే హనుమాన్లు గారింటికి ఆయన ఉద్యోగ ధర్మమా అంటూ కాయకూరలు, కందులు, పెసలు, మినుగులు, ఇంకా ఏవేవో సరుకులు ఊరికినే వచ్చి పడుతుండేవి. చుట్టుపక్క రైతులంతా బళ్లమీద గడ్డిబొద్దులు తెచ్చిపడేసి పెరట్లో మేట్లు వేసి పోతూ ఉండేవారు. అంత గడ్డి ఊరికే వచ్చిపోతుంది కనుకనే ఆయన 5 పాడి గేదెలను కొన్నాడు.
అవన్నీ జ్ఞాపకం వచ్చి గవరమ్మ కొడుకుతో, హనుమాన్లు మామయ్య చేసే ఐతంపూడి ఉద్యోగం లాంటి ఉద్యోగం నీక్కూడా వస్తుందిరా నాయనా. మామయ్య 5 గౌడు గేదెలను కొన్నాడు. వాళ్ళింట్లో రోజూ 3 పూట్ల గెడ్డ పెరుగు వేసుకుని జుర్రుతారు తెలుసా? నువ్వు కూడా మామయ్యకు మళ్ళే చదువుకొని అలాంటి ఉద్యోగం చేస్తేవా అతనికి మళ్ళే 5 గేదెలను కొనుక్కొని మేపుకోవచ్చు. రోజూ కమ్మటి గెడ్డ పెరుగు వేసుకుని జుర్రవచ్చు అంది. గెడ్డ పెరుగు అనటంతోనే కామరాజుకి నోరూరింది. అట్టయితే నేను తప్పకుండా చదువుకొని ఐతంపూడి ఉద్యోగం చేస్తానే అమ్మా, 5 గేదెలను కొంటానే అంటూ వాడు ఆ రోజు నుంచి బళ్ళోకి వెళ్ళటం మొదలెట్టాడు. బళ్ళోకి వెళ్ళేవాడే కాని వాడి ధ్యాస మాత్రం మాస్టారు చెప్పే పాఠం మీద ఉండక ఐతంపూడి ఉద్యోగమయ్యాక తాను కొనబోయే గౌడు గేదెల గెడ్డ పెరుగు మీదనే ఉండేది. ధ్యాస మరోచోట ఉండటంచేత ఎన్నేళ్లు బళ్ళోకి వెళ్ళినా కామరాజుకి చదువు రాలేదు. ఐతంపూడి ఉద్యోగం చేసేంత చదువు కాదు కదా, చేవ్రాలు చేసేపాటి చదువైనా అబ్బలేదు. తన కొడుకు ఇలా బడుద్దాయి అయిపోయాడని గవరమ్మ విచారించి వీణ్ణి దారికి తీసుకురావటం ఎలాగా అని శతవిధాలా ఆలోచించింది. వీడికి పెళ్లి చేసేస్తే సరే, అప్పుడు భార్యను పోషించవలసిన బాధ్యత నెత్తిమీద పడి సంపాదించుకోవాలన్న యావ ఒక్కమాటుగా పుట్టుకొస్తుంది అని తోచింది. ఈ ఆలోచన రావటంతోనే గవరమ్మగారు నిద్రాహారాలు మానేసి పెళ్లి సంబంధాలు వెతకసాగింది. తిరిగి తిరిగి ఆఖరికి తామరాడ కరణంగారి కూతురు అమ్మన్న అనే పిల్లను నిశ్చయం చేసుకుని చక్కా వచ్చింది. కామరాజుకి మరెవరూ పిల్లనివ్వనప్పుడు అమ్మన్న తండ్రి మాత్రం ఎందుకు ఇచ్చాడు అని మీరు అడగవచ్చు. అమ్మన్న ఉత్తి వెర్రిమాలకం. దానికెక్కడా పెళ్లి సంబంధాలు రాకనే కరణంగారు కామరాజు సంబంధం వచ్చి రావటంతోనే పెళ్లి నిశ్చయం చేసేశాడు. నిశ్చయమైన వారానికే ముహూర్తం పెట్టించి పెళ్లి చేసేశాడు. పెళ్ళాం కాపరానికొస్తే కొడుక్కి బాధ్యత తెలిసొచ్చి సంపాదన మొదలెడతాడని కదా గౌరమ్మ రాజుకి పెళ్లి చేసింది. కామరాజు సంపాదన లేదు సరికదా, పెళ్లి అయి ఒక ఇంటివాణ్ణి అయ్యాను గనక నేను గొప్పవాణ్ణే అనుకుని ఇంట్లో కర్ర పెత్తనం మొదలెట్టాడు. తల్లి మీద సాము చేయటం ఉండనే ఉన్నది. ఇప్పుడు కొత్తగా పెళ్ళాం మీద కూడా అధికారం చలాయించటం మొదలెట్టాడు. మొగుడు కేకలు వేస్తున్నప్పుడు తెలివైన పెళ్ళాం అయితే మాటకు మాట సమాధానం చెప్పకుండా ఊరుకుంటుంది. కాని అమ్మన్న కుండలు బద్దలు కొట్టినట్టు తనకు తోచినదేదో నిర్మొగమాటంగా చెప్పేసేది. హాత్తెరే, నాకు బదులు చెపుతావా అంటూ ఆ మూర్ఖ శిరోమణి ఆమె సెగపట్టుకుని బాదుతూ ఉండేవాడు. ఇలా ఉండగా ఒకనాడు ఐతంపూడి నుంచి గవరమ్మగారింటికి ఒక శుభలేఖ వచ్చింది. హనుమాన్లుగారు రాసిన శుభలేఖ అది. ఆయన కొడుకు వీరభద్రుడికి పెళ్ళట.
చెల్లెలు విని సంతోషిస్తుందని హనుమాన్లు గారు ఆ పసుబొట్ల కార్డులో కట్నం కానుకల వివరాలు కూడా రాశాడు. వీరభద్రుడికి 2000 రూపాయల కట్నమట. కట్నం సంగతి తెలిసి గవరమ్మగారు సంతోషించింది. కాని క్రమంగా ఆ సంతోషమంతా అసూయగా మారింది. కామరాజును చూసి ఆవిడ, ఎందుకు వాజమ్మవు, ఒక్క దమ్మిడి అయినా కట్నం సంపాదించలేకపోయావు కదా నువ్వు, ఎలా సంపాదిస్తావు? చదువు ఉంటేనే కదా. వీరభద్రుడంటే చదువు సంధ్య ఉన్నవాడు. వాళ్ల నాన్నకు మళ్ళేనే వాడు కూడా పెద్ద ఉద్యోగం చేస్తాడు. కట్నం ఇచ్చారంటే అబ్బురమేముంది అని తన బాధ వెళ్లపోసుకుంది. కామరాజుకు అలాంటి అసూయ బాధ లేదు. కాని ఆ శుభలేఖతో ఒక్క మాటు ఐతంపూడి ఉద్యోగం, 5 గేదెల పాడి, కమ్మటి గెడ్డ పెరుగు జ్ఞాపకం వచ్చాయి. ఆ ఉద్యోగం ఎలాగైనా సంపాదించి గేదెలను కొని పెరుగు జుర్రుకోవాలన్న కోరిక మళ్లీ ఒక మాటు కలిగిందతనికి. అదే సమయానికి ఎండపెడదామని అమ్మన్న పట్టుకువెడుతూ ఉన్న పెద్ద ఊరగాయ బాన అతని కంటపడింది. తను గేదెల్ని కొంటే ఆ పాలన్నీ కాచటానికి ఆ మాత్రం కుండ అయినా ఉండాలి అనిపించింది కామరాజుకి. దానికి సరిపడా పెద్ద దాలి వేసి అంత కుండతోటి తన భార్య పాలు కాస్తుంది అనుకున్నాడతను. వెంటనే మరొక్క ఆలోచన వచ్చిందతనికి. 5 గేదెల పాడి తన పెళ్ళాం చేతి మీదే కదే నడుస్తుంది. తన భార్యకు పుట్టింటి వాళ్లంటే తగని అభిమానం మక్కువ కదా. అంచేత అది వెన్న అంతా కూడగట్టి నెయ్యి కాచి ఆ నెయ్యి అంతా తామరాడ పంపించేయదు కదా. ఇది అతనికి పట్టుకున్న బాధ. ఆ సంగతేమిటో అప్పుడే తేల్చుకోవాలని తోచి కామరాజు అమ్మన్నని నిలుచున్న పట్టాన రమ్మన్నాడు. ఆ అమ్మాయి వచ్చి ఎందుకు అని అడిగింది. నాకు ఐతంపూడి ఉద్యోగం అయితే గీతే నువ్వు 5 గేదెల పాడి చేస్తే గీస్తే మా వాళ్లకు పోస్తావా, మీ వాళ్లకి పోస్తావా అని అడిగాడు కామరాజు. మీ వాళ్లకెందుకు పోస్తాను, మా వాళ్లకే పోస్తాను అన్నది అమ్మన్న. ఆ మాట వినేప్పటికీ కామరాజుకి ఒళ్ళు మండిపోయింది. ఉబ్బెత్తుగా లేచి వెళ్ళి మీ వాళ్లకే పోస్తావేం, మీ వాళ్లకే పోస్తావేం అని పళ్ళు కొరుకుతూ అమ్మన్నను తెగబాదటం మొదలెట్టాడు. అమ్మన్న చేతిల్లో ఉన్న ఊరగాయ కుండ కింద పడి భడీలున ముక్కలు ముక్కలైపోయి ఊరగాయ అంతా నేలపాలైపోయింది. అదే సమయానికి వాళ్ల వీధి తలుపు కూడా భళ్ళుమని చప్పుడై తెరుచుకుని చెయ్యెత్తు మనిషి ఒకడు లోపలికి ప్రవేశించి పెళ్ళాన్ని బాత్తోన్న కామరాజును జుట్టుపట్టుకుని కింద పడేసి గొడ్డును మోదినట్లు మోదటం మొదలెట్టాడు. ఆ దెబ్బలతో కామరాజు చచ్చిపోయాన్రోయ్ అని గోలచేశాడు. ఆ గలాభా విని లోపల్నుంచి గవరమ్మగారు, పక్కింటి నుంచి పేరమ్మగారు, వీధిలోంచి వీరమ్మగారు పరిగెత్తుకొచ్చి కామరాజును ఆ వచ్చిన భీమరాజు చేతుల్లోంచి తప్పించారు. ఆ వచ్చిన భీమరాజు మరెవరో కాదు, అమ్మన్నగారి అన్నే. చెల్లెల్ని పండక్కి పుట్టింటికి తీసుకువెడదామని తామరాడ నుంచి వచ్చిన కామరాజు భావమరిది. అక్కడ మూగిన అమ్మలక్కలంతా సంగతేమిటో తెలియక విస్తుపోయి చూస్తుంటే గవరమ్మే ఆఖరికి భీమరాజును అడిగింది. ఏం భీమరాజు, కామరాజును అలా బాధేశావు అని. వీడు మా చెల్లెల్ని ఎందుకు బాదుతున్నాడో కనుక్కోండి ముందు అన్నాడు భీమరాజు.
ఏమిరా నాయనా, ఏమొచ్చిందిరా అన్నది తల్లి. ఇంతకంటే ఏం రావాలే అమ్మా, గేదెలపాడి అంతా తన వాళ్లకే కాని మన వాళ్లకి పోయేదట. ఇలా అన్నదాన్ని కొట్టాలా చీల్చెయ్యాలా అన్నాడు కామరాజు పళ్ళు కొరుకుతూ. ఆ మాట విన్న పేరమ్మగారు, గేదెలపాడి అంటావేమిటి కామరాజు, మీకు గేదెలెక్కడివి అని అడిగింది. ఎక్కడివంటావేమిటమ్మా, కొంటాను అన్నాడు కామరాజు తడుముకోకుండా. ఎలా కొంటావ్, కొని ఎలా భరిస్తావ్ అని అడిగింది పేరమ్మ. ఎలాగేమిటి, ఐతంపూడి ఉద్యోగం వస్తే కావలసినంత డబ్బు, కావలసినంత గడ్డిని, ఆ డబ్బుతో గేదెలను కొని ఆ గడ్డితో మేపుకుంటాను అన్నాడు కామరాజు. ఏడిసినట్టే ఉంది నీ తెలివి అంటూ పేరమ్మగారు బుగ్గన వేలేసుకుంది. తల్లి ప్రాణం గనుక గవరమ్మగారికి ఉక్రోషం వచ్చి, తెలివి తక్కువ వాజమ్మ గనకనే బావమరిది చేత చావు దెబ్బలు తిన్నాడు. మొగుళ్ళు పెళ్ళాలను కొట్టటం ఉంది కాని బావమరుదులొచ్చి బావలను కొట్టటం ఎక్కడైనా ఉందా అంది. అప్పుడు భీమరాజు నవ్వుతూ, ఏవమ్మోయ్ గవరమ్మత్త, నేను మా బావని కొట్టింది మా చెల్లెల్ని అతను కొట్టాడని కాదు, మా బచ్చలిపాదులు ధ్వంసం అయ్యాయన్న కోపం కొద్దీ కొట్టాను అన్నాడు. మీ బచ్చలిపాదులా? మీ పాదులు ధ్వంసమైపోతే మావాణ్ణి కొట్టడం ఎందుకు? ఎంతకు మీ ఇంట బచ్చలిపాదులు ఎక్కడున్నాయి అని నిలదీసి అడిగింది గవరమ్మ. మా ఇంట్లో కాదు కదా, మా ఊళ్ళోనే లేవు బచ్చలిపాదులు. ఆ నేల మీద బచ్చలిపాదులు ఎదగనే ఎదగవు. ఆ గ్రామం నుంచి మీ ఊరికి మకాం ఎత్తేస్తున్నాను. నేను ఇక్కడ కాపరం పెట్టి దొడ్డి అంతా పందిళ్లు వేసి నాకెంతో ఇష్టమైన పెరుగు బచ్చలి పాకిస్తాను. ఆ పెట్టబోయే బచ్చలిపాదులను నీ కొడుకు కొనబోయే గోదెలు వచ్చి మేసిపోతాయనే ఉద్దేశంతో నేను వానిని కొట్టాను అన్నాడు భీమరాజు యుక్తిగా. భీమరాజు మాటలు విని అందరూ పకపకా నవ్వటం మొదలెట్టారు.